సముద్రానికి ఒక శాపం ఉందని మీకు తెలుసా? దానివల్లే మనం ఆ నీరును తాగలేకపోతున్నాం. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందడానికి తపస్సు చేస్తూ ఉండగా సముద్రుడు పార్వతీదేవి యొక్క అందానికి మోహించాడు. పార్వతీదేవి తపస్సును పూర్తి చేసిన తర్వాత ఆమె దగ్గరకు వెళ్ళి, నన్ను వివాహం చేసుకో పార్వతీ అని అడుగుతాడు. దానికి పార్వతీదేవి, నేను శివుణ్ణి ప్రేమిస్తున్నాను, ఆయన్నే వివాహం చేసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు సముద్రుడు, నేను నువ్వు కోరుకునే శివుడి కన్నా గొప్పవాణ్ణి, నాలోని మంచినీటితో ఎంతో మంది దాహాన్ని తీరుస్తున్నాను. నువ్వు పూజించే శివుడు శ్మశానంలో తిరుగుతాడు, పులితోలు పాముల్ని ధరిస్తాడు అని శివుణ్ణి తేలిక చేసి గర్వంగా మాట్లాడతాడు. దానికి పార్వతీదేవి కోపంతో, నువ్వు ఏ నీటిని చూసి గర్వపడుతున్నావో ఆ నీరు ఎందుకు పనికి రాకుండా పోతుంది అని సముద్రుణ్ణి శపిస్తుంది. సముద్రంలోని నీరు అంతా మంచినీరు అయితే ఇప్పుడు ఎక్కడా కూడా నీటి కొరత అనేదే ఉండేది కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.